హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు ఇన్స్టెంట్గా పానీపూరిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా మీకు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇవి పూరి చిప్స్ అండి, పానీపూరి చిప్స్ మేము మార్కెట్లో కొనుక్కున్నామండి. వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పూరీని ఎలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఈ పూరీని ఆయిల్లో వేసుకోవాలండి, లేకపోతే పొంగవు. ఆయిల్ బాగా వేడైందండి, ఇప్పుడు నేను వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా పొంగిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. అలాగే మిగతా వాటిని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ముందుగానే మనం పూరీలు ఫ్రై చేసి పెట్టుకుంటే ఇవి చల్లారుతాయి. ఇవి చల్లారేలోపు మనం పానీని అలాగే స్టఫ్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ విధంగా పూరీలన్నింటినీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి చల్లారుతాయి. ఈ లోపల మనం స్టఫ్ని, పానీని తయారు చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా శుభ్రం చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలండి. అది కొంచెం, ఇది కొంచెం అండి. ఒక ఇంచు అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి అండి. ఫ్రెండ్స్, దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, అలాగే రెండు టీ గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాటర్ని మనం ఇలాగా వడకట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం సరిపడా వేసుకుందాం. నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. ఇందులోకి కొంచెం ధనియాల పొడి, చాట్ మసాలా అండి వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందాక మనకి పూరి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టఫ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, స్టఫ్ కోసం ముందుగా మూడు బంగాళదుంపల్ని ఉడకపెట్టేసుకుని ఈ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టానండి. వీటిని మనం మెదిపేసుకోవాలి. బంగాళదుంపలు మెత్తగానే ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మెత్తగా మెదిపేసుకున్న తర్వాత వాటర్ వడకట్టుకున్న పిప్పి ఉంది కదండి, అది కొంచెం వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కారం కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఫ్రెండ్స్, చాట్ మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి అండి. వీటన్నిటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, స్టఫ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పానీపూరిలోకి పానీ స్టఫ్ని యాడ్ చేసుకోవడం చూపిస్తానండి. ఫ్రెండ్స్, పూరీలు చేసుకున్నాం కదండి, దాంట్లో ఇలాగా కొంచెం కన్నం పెట్టేసుకుని మనం చేసిన స్టఫ్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న పానీని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నిట్లో వేసేసుకుని మనం తినేయడమేనండి. ఫ్రెండ్స్, నేనైతే అన్నిట్లోనే సర్వ్ చేసేసానండి. మీకు నేను చేసిన పారి పానీపూరి కనుక నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.